Nasıl? Nasıl? Ne yapalım?

ai chúng ta mới lấy cái đó, cái đó là cái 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 cái

Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không আর কিছু নেই नमस्कार कानपुर रोड पर है नमस्कार

संडे से लेके संडे मंडे दो दिन के अंदर जो किया था तीन लोग मरा बोल के रिपोर्ट आ रहा है दो लोग घर में मरा है एक आदमी हॉस्पिटल में मरा है अभी पंद्रह बीस लोग यहाँ हॉस्पिटल में है वो लोगों का कंडीशन भी अभी सात आठ लोगों का कंडीशन बहुत बुरी हालत है और अभी तक ये टैडी के बारे में नहीं हुआ बोल के थोड़ी तो लोग दूसरा अलग अलग हॉस्पिटल में जो ट्रीटमेंट ले रहा है उन लोगों को अभी मालूम होने के बाद वो लोग भी अभी हॉस्पिटल में जेल होने के लिए आ रहा है ये तो बहुत सीरियस इश्यू है जो अडल्ट्रेटेड जो टैडी जो पिया था इसके ऊपर जरूर इंक्वायरी करना चाहिए इसके अंदर कौन जिम्मेदारी है आइडेंटिफाई करना चाहिए पनिशमेंट देना चाहिए और जो गवर्नमेंट जो लोग मरा था उन लोगों को एक करोड़ रुपये कंपनसेशन देना चाहिए और वो लोगों को ट्रीटमेंट भी गवर्नमेंट का पैसा से खर्चे से करना चाहिए सर अभी तक ऑफिशियली नया अनाउंस किया सर आप क्या वो तीन दिन पहले हुआ था तीन चार दिन पहले हुआ था इसीलिए जो लोग मरे जो लोग मरे वो लोग समझे हम हमको ये डायरिया हुआ ये हुआ बोल के हेल्थ प्रॉब्लम के हिसाब से हुआ बोल के सुना सुलझा था मगर आज ये बाहर आने के बाद सभी लोगों को मालूम हुआ कि डैडी में काडी में गलती हुआ बल्कि मानुमा अभी आ रहा है गवर्नमेंट जो बुक, बुकाने का जो कोशिश कर रहा है इसको हाइड करने का कोशिश कर रहा है गलत है जो इसके ऊपर चार्ज करना चाहिए न्याय विचार करना चाहिए कौन जिम्मेदारी है बाहर आना चाहिए उन लोगों को पनिशमेंट देना चाहिए उत्तम दिन मेरा समग्र में विचार जपे एवं ये कल्लो कंपाउंड में लो ये ఎంతమంది ఎప్పటి నుంచి తాగిందో వాళ్ళంతా కూడా లిస్ట్ బయటకు ఉంది ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది దాస్త తాగేది కాదు దాయడం ప్రభుత్వ విధానం కాకూడదని చెప్పి చూస్తే చాలా మంది ఒక ఐదారు మంది మాత్రం చాలా సీరియస్ గా ఉంది ప్రతి నిత్యం కూలి పని చేసుకునే వాళ్ళు కన్స్ట్రక్షన్ రంగంలో పని చేసుకునే వాళ్ళు వాళ్ళు అరసీసో సీసాను కుటుంబ సభ్యులతో సహా భార్యాభర్తలు కలిసి భర్తలు కానీ భార్యలు కానీ ఆ కల్తీ కళ్ళు తాగిన తర్వాత నాలుగు గంటలకే ఐదు గంటలకే వాళ్ళకు వీరేచనాలు వాళ్ళకు వామిటింగ్స్ అయ్యి అస్వస్థతకు గురైండు ఈ విషయం తెలియక కొద్ది మంది ఒకరో ఇద్దరు అక్కడే చనిపోయినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు అనేక మంది తాగినోళ్ళు అంటే వీళ్ళు చెప్తున్నట్టుగా పదిహేను మందో ఇరవై మందో కాకుండా పెద్ద సంఖ్యలోనే ఈ కళ్ళు కాంపౌండ్లలో ఈ విషపు కళ్ళు తాగిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు ఒక ఏడు మంది ఏమో ఏడు మంది ఏమో గాంధీ హాస్పిటల్లో వాళ్ళు క్రిటికల్గా ఉన్నారు కాబట్టి పంపించినవి ఇక్కడ కూడా పదిహేను మంది ఉన్నారు పేషెంట్లు ఇంకా అనేక మంది పేషెంట్లు వస్తున్నట్టుగా సమాచారం ఉంది ఈ పదిహేను మంది పేషెంట్లలో కూడా కొద్దిమంది క్రిటికల్గా ఉన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు మొత్తం కిడ్నీస్ అన్ని కూడా ఖరాబ్ అయిపోయినాయని చెప్తా ఉన్నారు అదేవిధంగా ఇవాళ కెమికల్ టెస్టింగ్ కెమికల్ టెస్టింగ్ అయితే తప్ప దేనివల్ల ఎంత ఎఫెక్ట్ ఇచ్చిందని చెప్పి వాళ్ళకు అనాల్సి వస్తామని చెప్తున్నారు ఏది ఏమైనప్పటికి కూడా కల్తీ కళ్ళు తాగి పెద్ద సంఖ్యలో ఇవాళ ఎఫెక్ట్ అయింది అలా ముగ్గురు చనిపోయినట్టుగా చెప్తా ఉన్నారు ఒకరు ఒకరిద్దరు ఇళ్ళనే చనిపోయినట్టుగా ఒకరేమో హాస్పిటల్ చనిపోయినట్టు చెప్తా ఉన్నారు ఇంకా క్రిటికల్గా ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి ఈ కల్తీ కళ్ళు ఈ కల్తీ కళ్ళు తాగే వాళ్ళంతా కూడా పేదవాళ్ళే కాబట్టి గరీబోళ్ళు కాబట్టి వాళ్ళ ప్రాణాలకు ఉప్పొచ్చే ఆస్కారం ఉంది కాబట్టి నియంత్రణ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ కల్తీ కళ్ళు తాగి చనిపోయినటువంటి కుటుంబాలకు కోటి రూపాయలు చెప్పిన ఎక్స్క్రేషేర్ చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ మొత్తం ప్రభుత్వ పరంగానే వాళ్ళకు వైద్యపరమైనటువంటి ఫెసిలిటీ కల్పించాలి ట్రీట్మెంట్ అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు డాక్టర్లేమో అన్ని రిపోర్ట్స్ పంపించడం రిపోర్ట్స్ రావాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు కెమికల్ టెస్టింగ్ జరిగితే తప్ప పూర్తిగా వేరే రాలేదని చెప్పాలంటున్నారు ఏది ఏమైనప్పుడు కొంతమంది కిడ్నీలు కంప్లీట్ కొలాబ్స్ అయిపోయినాయి కొంతమంది పూర్తి స్థాయిలో అంటే కోలుకోలేని పరిస్థితులు కోమాలకు వెళ్ళిపోయిన చెప్తా ఉన్నారు కాబట్టి కొంత సీరియస్ గంభీరమైన పరిస్థితి ఉంది ముగ్గురు చనిపోయినట్టుగా వివరాలు వచ్చినాయి ఒకరిద్దరు ఇళ్ళనే చనిపోయినట్టుగా ఆ పెళ్లితో ఉన్నాయి మా దగ్గర ఒకరేమో హాస్పిటల్ చనిపోయినట్టుగా వచ్చినారు ప్రభుత్వం కత్తి ప్రయత్నం చేసినా దాచిపెట్టే ప్రయత్నం చేసినా ఇది దాగే పరిస్థితి లేదు వాళ్ళు ఒకటే చెప్తున్నారు మా కాంపౌండ్ లో ఎవరెవరైతే ఈ కల్తీ కలి తాగిందో వాళ్ళందరికీ కూడా ఇదే పరిస్థితి అని చెప్తారు అంటే కళ్ళు కళ్ళు వివాదం రోడ్ల సంగతి ట్యాగ్ చేస్తూ ఉన్నారు దీనికి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది ఇష్యూ ఎక్కడ కూడా హైదరాబాద్ లో మునుపటిలాగా తాడి చెట్లు ఎక్కి కళ్ళు తీసి తెచ్చేటువంటి పరిస్థితి లేదు ఇక్కడ అంతా డైజో ఫామ్ అదేదో కలిపి చేస్తా ఉన్నారు కానీ దాని మీద నియంత్రణ ఉండాల్ చక్కండి ఇవాళ ఎట్లయిపోయిందంటే గల్జాయి డ్రగ్స్ వాడికి ఒక క్వార్టర్ తాగుతు తప్ప నిద్రపట్టని పరిస్థితి కళ్ళు తాగి తప్పని నిద్ర పట్టని పరిస్థితి అడిక్ట్ అయిపోయింది అడిక్ట్ అయిపోయింది కాబట్టి దీని మీద మొట్టమొదటిగా చేయాల్సింది కల్తీ కళ్ళు నివారించాల్సిన అక్కడ ఉంది మొట్టమొదటిగా రెండవది వీళ్ళకి రిహాబిలిటేషన్ క్యాంపులు పెట్టి మానిపించాల్సి అక్కడ లేకపోతే తాగి తాగి ముప్పై ఐదు నేలకై నలభై నెలలకే చచ్చిపోతే ఆ భార్యలు ఆ చిన్న పిల్లలు అనాథలుగా మారిపోయి కుటుంబాల కుటుంబాలు అనాథ కుటుంబాలు మారిపోయే ఆస్కారం ఉంది కాబట్టి ప్రభుత్వం వారి మాన వాళ్ళని వదిలిపెట్టకుండా వారి జీవితాలకు వాళ్ళు వదిలిపెట్టకుండా కొన్ని నియంత్రించాల్సి అయితే ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను తప్పకుండా ఉంటుంది అసలు ఎట్లయిపోయిందంటే దీని పేరే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కానీ ఎక్కడ ప్రొహిబిషన్ లేదు ఇవాళ స్కూళ్ళ పక్క మహిళలు తిరిగేటువంటి చౌర బడి పక్క పొంటి తర్వాత గుళ్ళ పక్క పొంటి అంతటా ఈ షాపులు పెట్టిండు షాపులే కాకుండా చిన్న చిన్న బెల్ట్ షాపులు కూడా ఓపెన్ చేసిండు ఒక్క మాటలో చెప్పాలంటే రాత్రిపూట కడుపు నొప్పి లేస్తే ఒక ట్యాబ్లెట్ దొరకదు కానీ రాత్రిపూట కుతులేస్తే మాత్రం ఎక్కడంటే అక్కడనే మంది సీసాలు మాత్రం దొరికే వచ్చింది ఇవాళ నల పదివేల కోట్లున్న తెలంగాణ వచ్చినాడు ఎక్సైజ్ ఆదాయం ఇవాళ యాభై వేల కోట్ల రూపాయలు స్వయంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే మీ షాపు ఈ నెల రెండు లక్షలే అమ్మింది మూడు లక్షలే అమ్మింది మీరు ఇంకా ఎక్కువ అమ్మాల్సి ఉందని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తుందంటే షాపులు ఎక్కువ కాలం జరవాలి షాపులు ఎక్కువ గంటలు పనిచేయాలి షాపులలో ఎక్కువ లిక్కలు అమ్మాలి ప్రజలను దోసుకోవాలి ప్రజలు చచ్చిపోవాలి ఇది ప్రభుత్వం వైఖరిగా మారిపోయింది దీని మీద దృష్టి పెట్టాలి ఎక్సైజ్ మీద వచ్చే ఆదాయం పాజిటివ్ ఆదాయం కాదు అనేక లక్షల కుటుంబాలు రోడ్ల మీద పడి అనేక లక్షల కుటుంబాలు అయిపోయి రాష్ట్రాన్ని ట్యాక్స్ కడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదని చెప్పి డిమాండ్ చేస్తాను చాలా మంది

விண்ணோ பட்டனமா ஆடியோ பாக்கும்லல வந்துருச்சுலோம் மாயமா 우리 빨간 바래 제수야

మహర్షి వారి జల్లం ప్రపంచ మానవులకు గొప్ప జ్ఞానం ఉండేటువంటి ఈ ఈరోజు గురుపూర్ణ ఉత్సవాన్ని ఘనంగా జరుపుతాము దేశవ్యాప్తంగా ఎక్కడ సాయి మంత్రాలు అన్నట్టు వేలాది మంది ఆడబిడ్డలు కోలాటాలతో భక్తి సెకంలో మీ నిజవాడు జరుపుకు మీ అందరికీ శుభాకాంక్షలు మా మేడ్చల్ సాయిబాబా ఆలయాన్ని నిత్యం అన్నదాన కార్యక్రమాలు ఈరోజు కూడా దాదాపు నాలుగైదు మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని సమున్నతంగా నిలుస్తున్నటువంటి పాలక మండలికి శుభాకాంక్షలు చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు నమస్కారం 我。